ఒక్క అగ్ని ప్రమాదం గిరిజనుల బతుకులను రోడ్డున పడేసింది. అడవి తల్లిని నమ్ముకుని జీవిస్తున్న గిరిపుత్రులకు ఉన్న ఆధారమైన ఇళ్లు కాలిపోవడంతో కట్టుబట్టలతో మిగిలిపోయారు. కనీస అవసరాలు కూడా తీర్చుకోలేని నిస్సహాయ స్థితిలో మిగిలిపోయారు. ప్రభుత్వం గృహాలు నిర్మించిస్తామన్నా అప్పటి వరకు ఎక్కడ ఉండాలో తెలియక ఆందోళన చెందుతున్నారు.
కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం కొండలలోని ప్రశాంతమైన గిరిజన పల్లె సార్లంక. ఈ తండాలో 46 కుటుంబాలకు చెందిన 120 మంది జీవనం సాగిస్తున్నారు. అడవిపైనే ఆధారపడి జీవిస్తుంటారు. ఈ నెల 12న జరిగిన అగ్ని ప్రమాదం హాయిగా సాగిపోతున్న వారి జీవితాల్లో అలజడి సృష్టించింది. దావానంలా చెలరేగిన మంటలు వారి ఇళ్లను బుగ్గి చేసి వారి బతుకులను చిన్నాభిన్నం చేశాయి. ఈ నెల 12న సంక్రాంతి పండుగకు సరుకులు కొనుక్కునేందుకు సార్లంక వాసులు రౌతులపూడి తుని సంతలకు వెళ్లారు. ఇళ్ల దగ్గర మహిళలు, చిన్నపిల్లలు ఉన్నారు. తండాలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దాంతో పక్కపక్కనే ఉన్న ఇళ్లకు మంటలు వ్యాపించాయి. ఇళ్లల్లో గ్యాస్ సిలిండర్లు ఉండడంతో భారీ పేలులతో గ్రామంలో భయానక వాతావరణం నెలకొంది. దాంతో ఇళ్లల్లో ఉన్నవారంతా భయంతో బయటికి పరుగులు తీసి ప్రాణాలు కాపాడుకున్నారు. కానీ కళ్ల ముందు తమ గృహాలు కాలిపోతుంటే మంటలార్పేందుకు అన్ని ప్రయత్నాలు చేశారు. కానీ చూస్తుండగానే 38 ఇళ్లు కాలి బూడిదయ్యాయి. షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఇళ్లల్లోని వస్తువులు, బట్టలు, వంట సామాన్లు, విద్యార్థుల సర్టిఫికెట్లు ఇలా అన్నీ బుగ్గిపాలయ్యాయి. సర్వం కోల్పోయిన స్థానికులు వారం రోజులుగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటూ బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నారు.
ప్రత్తిపాడు నియోజకవర్గం సార్లంక గ్రామం ప్రశాంతమైన గిరిజన పల్లె. దానికి సంబంధించి కూడా వీళ్ళందరూ దాదాపు 50కి పైగా నివాసాలు ఇక్కడే ఏర్పాటు చేసుకుని వాళ్ళు కిందకి కూడా రారు. ఇక్కడే తమ జీవన విధానాన్ని అడవి మీదే ఆధారపడి జీవితాన్ని కొనసాగిస్తుంటారు. అయితే సంక్రాంతి ముందు జరిగిన అగ్ని ప్రమాదంతో పూర్తిగా ఇళ్ళన్నీ కాలిపోయాయి. వాళ్ళందరూ కూడా నిరాశ్రయులు అయిపోయారు. ఎక్కడికక్కడ ఇంట్లో సామాన్లతో సహా రోడ్డున పడ్డ పరిస్థితి. అంటే దీనికి సంబంధించి కూడా దాదాపు వారం రోజులైంది. వారం రోజుల నుంచి కూడా వాళ్ళు కట్టుబట్టలతో నడి రోడ్డు మీద ఉన్నారు. కొందరు ప్రభుత్వం ఇచ్చింది, అదేవిధంగా ఎవరైనా దాతలు ఇస్తే వాళ్ళు తింటున్నారు, లేదంటే పస్తులు ఉండాల్సిన పరిస్థితి చూసుకోవచ్చు. గ్రామం అంతా అదేవిధంగా ఇళ్ళన్నీ కూడా పూర్తిగా నిర్మానుష్యంగా మారిపోయి ఇళ్లలో సామాన్లు, అదేవిధంగా ఇంటికి సంబంధించిన పరిసర ప్రాంతాలు ఒక్కసారిగా వచ్చిన అగ్ని ప్రమాదంతో ఇళ్ళన్నీ కూడా కాలిపోయినాయి. నడి రోడ్డు మీద పడ్డ పరిస్థితి. దాంతో చాలా చోట్ల 38 ఇళ్ళు కాలిపోవడం, 100కి పైగా జనాలు అందరూ కూడా ఇక్కడ ఈ అడవి మీద ఆధారపడి జీవనం సాగించే వాళ్ళందరూ కూడా ఇక్కడ రోడ్డున పడ్డ పరిస్థితి. దానికి అనుగుణంగానే ప్రస్తుతానికైతే వీళ్ళు ఉండడానికి కూడా నివాసం లేని పరిస్థితి. వాళ్ళు కూడా ఒక్కసారిగా జరిగిన ప్రమాదం, ఈ అగ్ని ప్రమాదంతో ఇళ్ళలోని సామాన్లు, అదేవిధంగా మొత్తం కొన్ని చోట్ల అయితే డాక్యుమెంట్స్ కూడా పూర్తిగా కాలిపోయిన పరిస్థితి, రోడ్డున పడిన పరిస్థితి. ఇలాగే ఇక్కడే ఖచ్చితంగా వీళ్ళు ఉండడానికి కూడా ప్రస్తుతానికి నివాసం లేని పరిస్థితి. ఎట్లా ఉందమ్మా ఈ వారం రోజుల నుంచి ఎట్లా ఉంది పరిస్థితి?
చాలా దారుణంగా ఉంది సార్. ఎక్కడ ఉండాలో తెలియట్లేదు సార్. పైగా వింటర్ కదా సార్, చాలా చలేస్తుంది సార్. చాలామంది వస్తున్నారు వెళ్తున్నారు, కానీ
మీరు ఎక్కడ ఉంటున్నారు మరి?
త్వరగా ఏదో ఒకటి చూడాలి సార్. ఎక్కడ ఉంటున్నాను సార్, అక్కడ మాకు టెంట్ వేసారు కదా సార్, అక్కడ ఉంటున్నాం సార్.
మరి తినడానికి
తినడానికి గవర్నమెంట్ వెజిటేబుల్స్ అన్నీ ఇచ్చింది కదా సార్, అవి ప్రిపేర్ చేసుకున్నాం.
మొత్తం మీ సామాన్ వండుకోవడానికి ఉండాలి కదా కనీసం.
వండుకోవడానికి అన్నీ అక్కడే ఇచ్చారు సార్, బియ్యం అన్నీ, కూరగాయలు అన్నీ కాలిపోయినాయి సార్.
మీ సామాన్లు అన్నీ కాలిపోయినాయి. చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ సర్టిఫికేట్లు అన్నీ.
ఒక అబ్బాయి సర్టిఫికెట్లు కాలిపోయినాయి సార్, నాని అని ఆ అబ్బాయి 10th class originals అన్నీ కాలిపోవడం జరిగింది సార్.
ఎట్లా జరిగింది ప్రమాదం? మీరు ఉన్నారా అప్పుడు?
మేము లేము సార్, మేము వేరే ఊర్లో ఉన్నాము. అది జరిగిందని తెలిసాక అప్పుడు వచ్చాము.
ఎట్లా ఉందమ్మా ఈ వారం రోజుల నుంచి ఎట్లా ఉంది మీ జీవనం? మరి ఏం తింటున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఎలా ఉంటున్నారు?
చాలా దారుణంగా ఉంది సార్. అసలు ఉండడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అసలుకే చలికాలం సార్. చిన్నపిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక్కసారిగా గ్యాస్ లీక్ అవ్వడంతో చాలామంది ఇల్లులు కోల్పోయి ఇంకా ఎక్కడ గడపాలో తెలీదు.
మీరు ఉన్నారా ప్రమాదం జరిగినప్పుడు?
ప్రమాదం జరిగినప్పుడు లేము సార్. కాలేజీ నుంచి మొన్నే వచ్చాం సార్.
ఏది మీ ఇల్లు ఇదేనా?
కాదు సార్, మాది ఆ పక్కన
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు మరి? అట్లనే రోడ్డు మీద ఉంటున్నారా?
ఆ రోడ్డు పక్కన టెంట్ వేసారు సార్. టెంట్లో ఉంటున్నాం సార్. ఇక అందరూ అక్కడే నైట్ తినేసి అందరూ అక్కడే పడుకుంటున్నారు సార్. అలా మరి ప్రజలందరూ చాలా కష్టంగా ఉంది సార్. మరి ఇల్లు ఎప్పుడు వస్తాయో తెలీదు. ఆ సిచ్యువేషన్లో ఉన్నాం సార్. మరి.
చూసుకోవచ్చు, కట్టుబట్టలతో నడి రోడ్డు మీద వాళ్ళ వంట పాత్రలు, కనీసం సామాన్లు, వంట చేసుకునే సామాన్లు కూడా లేని పరిస్థితి, రోడ్డున పడ్డారు. కొందరైతే ఇలా వీటి మీదే ఆధారపడి ఇక్కడ టెంట్లోనే జీవనం సాగిస్తానని చెప్తున్నారు. అంటే ఒక్కసారిగా జరిగిన అగ్ని ప్రమాదంతో వాళ్ళందరూ కూడా రోడ్డు మీద పడిపోయారు. ఇళ్ళన్నీ కూడా సెకండ్ల వ్యవధిలో వాళ్ళ ఇళ్ళన్నీ కాలిపోవడం, కట్టుబట్టలతో రోడ్డున పడడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇవన్నీ కూడా మొండి గోడలుగా మారినాయి. చాలా చోట్ల కొంతమంది స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా అప్పుడే సంతకు జరగడంతో, సంక్రాంతి ముందు జరగడంతో సంక్రాంతికి సంబంధించి సంతలో కావాల్సిన వస్తువులు కొనుక్కోవడానికి వాళ్ళని ప్రమాదం జరిగింది. దాదాపు 100 మందికి పైగా నిరాశ్రయులయ్యారు. ఏంటి మీరు ఉన్నారండి అప్పుడు ప్రమాదం జరిగినప్పుడు ఉన్నారా?
ఉన్నామండి.
ఎట్లా జరిగింది?
అది ఎలా జరిగిందండి, ఆ రోజు సోమవారం రతప్పుడు సంత పోయారండి. సంత పోతే అందరికి ఆ రోజు చెట్టు ఎక్కాను నేను. బాబోయ్ అన్నారు. బాబోయ్ అంటే చూస్తే అలా చిన్న బోరపాక అంటుకున్నది అనమాట. అందులో గేసి పంది ఉండదు. మరి ఎలా చేసుకున్నదో అది ఎలా కాదో మరి తెలియదు అదనమాట. అదే చూపు.
ఒక్కసారిగా అకస్మాత్తుగా జరిగిన ప్రమాదంతో తాము రోడ్డున పడ్డామంటున్నారు. కనీసం కొంతమంది అయితే మంచినీళ్ళకు సంబంధించిన సదుపాయం కూడా లేక, కొన్ని చోట్ల మంచినీళ్ళు పట్టుకునే పాత్రలు కూడా లేక వాళ్ళందరూ రోడ్డున పడ్డారు. ఇవన్నీ కూడా వీళ్ళ గిరిజనుల ఇళ్ళు, గిరిజనులు ఇక్కడే జీవనం సాగిస్తారు. అడవి మీద ఆధారపడి వాళ్ళ జీవితం ఉంటుంది. ఇలా రోడ్డున పడడం, అదేవిధంగా ఎక్కడో పక్కింటిలోనో లేదంటే సమీపంలో ఉన్న ఇళ్లలో తలదాచుకుంటున్న పరిస్థితి. వాళ్ళ ఇల్లు, ఇళ్లలోని సామాన్లు, పాత్రలు, అదేవిధంగా కనీసం ఒంటి మీద బట్టలు తప్ప వాళ్ళ దగ్గర ఏమీ లేని పరిస్థితి. చాలామంది ప్రభుత్వం సంబంధించి ప్రభుత్వం తక్షణ సాయం కింద 25,000 అందించింది. కానీ తర్వాత ఏంటి, తర్వాత తమ పరిస్థితి ఏంటి అనేది వాళ్ళ ఆందోళనకరంగా ఎక్కువగా కనిపిస్తుంది.
కానీ తర్వాత ఎలా ఉండాలి? ఇప్పుడు ప్రస్తుతానికైతే తాత్కాలికంగా తినడానికి ఉంటున్నప్పుడు కూడా తర్వాత తమ జీవన విధానం ఏంటి, ఎట్లా ఎక్కడ ఉండాలని కొంత చాలా మందిలో ఆందోళన కనిపిస్తుంది. ఎట్లా జరిగిందా మీ ప్రమాదం? ఎలా ఉంటున్నారు ఈ వారం రోజుల నుంచి మీరు?
ఎలాగుంటున్నామంటే సారు, కింద టెంట్లు వేసారు కదా, ఇంకా అక్కడే సంటి పిల్లలతోనే పెద్దోళ్ళతోనే, ఇంకా సంటి పిల్లలకైతే జలుబులు చేసి జ్వరాలు కానీ వచ్చేస్తున్నాయండి.
ఇంకా చలిలోనే పిల్లలు
హాస్పిటల్ కానీ తీసుకెళ్ళి ఇలాగ చేస్తున్నారు. నిన్న నర్సులు కానీ వచ్చి ట్యాబ్లెట్లు కానీ ఇచ్చి వెళ్ళిపోయారు. ఇంకా చలిలోనే ఉంటున్నారు. ఏం చేస్తాం సార్ మరి?
అంటే మీరంటే తట్టుకోగలరు, చిన్నపిల్లల పరిస్థితి ఏంటి?
చిన్నపిల్లలు తట్టుకోలేరు కదండి, అందుకే జ్వరాలు వచ్చి జలుబులు చేసి పెద్దోళ్ళకు కూడా బాగాలేదండి. చాలా మందికి బాగాలేదు, పెద్దోళ్ళకు కూడా. పెద్దోళ్ళకు కూడా బాగాలేక ఇంకా హాస్పిటల్కి వెళ్ళడం రావడం అవుతున్నారు. ఎలా జరిగిందంటే అందరం కిందికి వెళ్ళిపోయాం సార్. మరి ఎలా జరిగిందో ఏటో మంటలు వచ్చాయంట, మరి తెలియదు ఎలా జరిగిందో. అందరంటే మాకు రాత్రిపూట అండి మార్కెట్, అంటే సోమవారం పండగ సంత కదా అనేసి అందరు కిందకి వెళ్ళిపోయారు. సంటి పిల్లలతో సుద్దాం అందరు తీసుకెళ్ళిపోయాం ఇంకా కిందకి. మేము రావతడికెల్లా ఇలా జరిగిపోయింది. ఇంకా
ఎట్లా మరి మీ తింటున్నారా? తినడానికి ఉంటుంది, తర్వాత ఏంటి అనేది అంటే ఏంటి మీ పరిస్థితి?
ఫుడ్ గట్రా అయితే ఉంటున్నాయి సార్, అన్నీ ఉంటున్నాయండి.
తర్వాత ఫుడ్ అంటే ఎవరొకరు
ఫుడ్ గట్రా
మరి
తీసుకొచ్చి ఇంకా
అయితే
ఉండడానికి అనేది కష్టం కదా.
చేస్తున్నారు. ఉండడానికి కష్టం ఉంది సార్.
ఉండడానికి అయితే కష్టమే సార్, ఉండడానికి అయితే కష్టమే అండి. కాకపోతే చిన్నపిల్లలు జలుబుల్లోనే ఇంకా అలా ఇంకా చలిలోనే పడుకుంటున్నారు సార్. ఇంక ఇప్పుడైతే కరెంట్ వల్లనే ఫైర్ వచ్చిందనేసి తెలుసండి మాకు. తర్వాత గ్యాస్ సిలిండర్స్ బ్లాస్ట్ అవ్వడం వల్ల అవి మిగతా పక్కన ఇల్లుల్లో పడిపోయినాయండి. పడిపోయి తర్వాత ఫ్రిడ్జ్ కూడా పేలిపోయింది ఒకటి. పేలిపోవడం వలన ఇంకా మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోయింది సార్. ఇంకా మొత్తం ఆ ఇల్లు నుంచి మొత్తం ఇలా స్టార్టింగ్ సార్ ఆ ఇల్లు ఆ బ్యాక్ సైడ్, తర్వాత నెక్స్ట్ నుంచి అలా మొత్తం అవన్నీ కాలిపోయినాయండి. ఇంకా మనుషులకైతే ఇంకా పిల్లలకైతే ఏం అవ్వలేదండి, అందరూ క్షేమంగా ఉన్నారు.
చిన్న అగ్ని ప్రమాదం మొత్తం గిరిజనుల గ్రామాలను, గిరిజన ప్రాంతాన్ని కూడా పూర్తిగా నాశనం చేసింది. వాళ్ళు చెట్టుకొకళ్ళు పుట్టుకొకళ్ళు మిగిలిన పరిస్థితి. దాదాపు 38 ఇళ్ళు పూర్తిగా అగ్నికి ఆహుతైపోవడంతో వాళ్ళు నడి రోడ్డు మీద మిగిలిన పరిస్థితి. తినడానికి అంటే ప్రస్తుతానికి తాత్కాలికంగా ఇబ్బందులు లేనప్పటికీ కూడా అసలు తాము ఎక్కడ ఉండాలి, తర్వాత తమ జీవితం ఏంటి అనేది వాళ్ళలో గందరగోళం కనిపిస్తుంది, ఆందోళన కనిపిస్తుంది. చంటి పిల్లలు అదేవిధంగా వృద్ధులు ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే మరింత దారుణంగా ఉంది. తమకు సంబంధించి తాము నెక్స్ట్ ఏంటి, ఒకవేళ తాము ఎక్కడ ఉండాల్సిన పరిస్థితి, ఎప్పుడో ఇప్పటి నుంచో ఉంటున్న దశాబ్దాల తరబడి ఉంటున్న చిన్న ఇల్లు కూడా పూర్తిగా నాశనం అయిపోవడం, అగ్నికి తగలబడిపోవడంతో తమ పరిస్థితి ఏంటో ఆందోళనకరంగా మారిందని గిరిజనులు చెప్తున్న పరిస్థితి.
సార్లంకలో నివసించే గిరిజనులకు బయట ప్రపంచంతో పెద్దగా సంబంధం ఉండదు. ఉన్నది వండుకుంటారు, దొరికింది తింటారు. ఇప్పుడు కనీసం ఉండడానికి కూడా గూడు లేకుండా పోయింది. వారి వస్తువులు మొత్తం తగలబడిపోవడంతో వంటలు చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. అసలే చలికాలం, అటవీ ప్రాంతం కావడంతో ఎముకలు కొరికే చలిలో గజగజ వణికిపోతున్నారు.
ప్రభుత్వం ఏర్పాటు చేసిన తాత్కాలిక టెంట్లలోనే జీవనం సాగిస్తున్నారు. ఎక్కడ ఉండాలో తెలియక తల్లడిల్లిపోతున్నారు. ఎటూ తేల్చుకోలేక బిక్కుబిక్కుమంటూ భయం గుప్పెట్లో కాలం వెల్లదీస్తున్నారు. ఒక్కోసారి పాములు కూడా వస్తున్నాయని వాపోతున్నారు. చలిగాలుల తీవ్రతకు చంటి పిల్లలు, వృద్ధులు అనారోగ్యం పాలవుతున్నారని చెబుతున్నారు.
ప్రత్తిపాడు నియోజకవర్గం సార్లంక గిరిజన గ్రామం అడవి మీదే ఆధారపడి గిరిపుత్రులందరూ కూడా జీవనం సాగిస్తారు. అడవి మీదే ఆధారపడి కుటుంబాలు పోషిస్తారు. కానీ ఒక్కసారిగా సంక్రాంతికి ముందుకు జరిగిన ప్రమాదంతో పూర్తిగా నిరాశ్రయులయ్యారు. ఇళ్ళన్నీ కూడా పూర్తిగా తగలబడిపోయిన పరిస్థితి. చిన్న అగ్ని ప్రమాదం దాదాపు 38 ఇళ్లను పూర్తిగా నాశనం చేసిన పరిస్థితి. వాళ్ళు సంక్రాంతికి సందర్భంగా సంతకు అదేవిధంగా మార్కెట్కి వెళ్ళి తమకు కావాల్సిన పదార్థాలు కొనుక్కోవడానికి వెళ్ళిన సందర్భంలో ఈ ప్రమాదం జరిగింది. ప్రాణ నష్టం జరగకపోయినప్పటికీ కూడా ఆస్తి నష్టం, అదేవిధంగా వాళ్ళు ఉంటున్న గూళ్ళన్నీ కూడా పూర్తిగా తగలబడిపోయినాయి. ఇవన్నీ కూడా గిరిజనుల ఇళ్ళు చూసుకోవచ్చు. ఇంకా వారం రోజులు అయినప్పటికీ కూడా మంట ఇంకా మండుతూనే ఉంది. వాళ్ళు నిరాశ్రయులైపోయారు, నడి రోడ్డున పడ్డారు. ప్రభుత్వం ఇచ్చిన అదేవిధంగా దాతలు ఇచ్చిన సహకారంతో వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. టెంట్లలోనే ఉంటున్నారు. అసలే చలికాలం కావడంతో కనీసం ఉండడానికి కూడా ఇబ్బంది అవుతుంది. చిన్నపిల్లలు, వృద్ధులు ఉంటే తమ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, ఇళ్ళన్నీ కూడా వీళ్ళ గత వారం క్రిందట ఇవన్నీ కూడా వాళ్ళ ఇల్లు, ఇక్కడే వాళ్ళ జీవితాలు. ఏళ్ల తరబడి వాళ్ళని కిందకి రమ్మన్నా కూడా రావడానికి ఇష్టపడరు. తమకు తాము అడవి మీదే ఆధారపడ్డం, అడవితోనే ఉంటాం, కింద బయట ప్రపంచానికి రామని చెప్తూ ఉంటారు గిరిజనులు. కానీ ఇప్పుడు వాళ్ళంతా కూడా దశాబ్దాలుగా వాళ్ళు అనుకుంటున్న అదేవిధంగా వాళ్ళు ఉంటున్న నివాసాలు, ఇళ్ళన్నీ కూడా పూర్తిగా నాశనం అయిపోయాయి, కాలిపోయాయి. దాదాపు ఈ ప్రాంతంలో సార్లంకకు సంబంధించిన గ్రామంలో ఈ ప్రాంతంలోకి సంబంధించి 50 గిరిజన గిరిపుత్రులు ఉంటారు. 50కి సంబంధించిన ఇళ్ళన్నీ కూడా దాదాపు 120 మంది ఇక్కడే జీవనం సాగిస్తుంటారు. వీళ్ళ చూసుకోవచ్చు, గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అదేవిధంగా ఇంటి నిత్యావసర సరుకులు, అదేవిధంగా చిన్న చిన్న ఇళ్ళు ఇదంతా కూడా అక్కడ వాళ్ళు పడుకుంటూ ఉంటే ఇక్కడ చిన్న చిన్న ఇళ్లలో వంట చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఏదైతే అడవికి వెళ్ళి అడవి మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంటారు, దానికి అనుగుణంగానే ఉంటుంది. కానీ ఇప్పుడు చూసుకోవచ్చు, ఇది వాళ్ళ ఇల్లు, అదేవిధంగా ఇళ్లలోని సామాన్లు, మరొక వైపు ఇది టీవీకి సంబంధించిన డిష్ కూడా ఎంత పూర్తిగా కాలిపోవడం, అదేవిధంగా మాడిపోవడం జరిగింది. ఇళ్లలోని సామాన్లు, అదేవిధంగా ఇంటి తలుపుని చూసుకోవచ్చు మనం. ఇంటి తలుపు కూడా పూర్తిగా బొగ్గు అయిపోయింది. అదేవిధంగా ఇళ్లలోని బీరువా, అట్లానే కొన్ని చోట్ల పైకప్పు కూడా తగలబడిపోవడంతో వాళ్ళంతా కూడా నిరాశ్రయులు అయిపోయారు. కనీసం తాము ఏం చేయాలో, అదేవిధంగా ఎక్కడికి వెళ్ళాలో తెలియని ఆందోళన గందరగోళంలోకి వెళ్ళిపోయారు. దానికి అనుగుణంగానే ఈ గిరిజన గ్రామం, అదేవిధంగా గిరిజనులు కూడా పూర్తిగా ఈ తమ పరిస్థితి ఏంటో ఆందోళనకరంగా మారింది. తమ నెక్స్ట్ ఏంటి అనేది వాళ్ళకు గందరగోళంగా మారింది. దానికి అనుగుణంగానే ప్రస్తుతానికైతే వాళ్ళు ప్రభుత్వం ఇచ్చిన సంబంధించిన ఏదైతే పునరావాస కేంద్రాల్లో జీవనం సాగిస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే వంట సామాగ్రితో ఆహార పదార్థాలు వండుకుంటున్నారు. కానీ తర్వాత తాము తమ పరిస్థితిని తర్వాత ఏంటి, తర్వాత ఎలా జీవించాలి, అదేవిధంగా తాము దశాబ్దాల తరబడి అడవి మీద, అదేవిధంగా అడవికి చుట్టూ ఉన్న ఇళ్లలో నివాసం ఉంటున్న తర్వాత ఏ విధంగా ఉండాలనేది కూడా వాళ్ళలో ఒక ఆందోళన, చింత అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. దానికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే వాళ్ళకు గృహాలు ఇస్తామని చెప్పింది. కానీ అది ఎప్పటిలోగా అవుతుంది, అది ఇచ్చేలోపు తాము ఎక్కడ ఉండాలి, ఈ తాత్కాలికంగా నిర్మాణాలైనా ఉండాలి కదా అనేది వాళ్ళకి గందరగోళం, అదేవిధంగా ఆందోళన కనిపిస్తున్న పరిస్థితి. దానికి అనుగుణంగానే కొన్ని చోట్లయితే సర్టిఫికేట్లు, నిత్యావసరం సర్టిఫికేట్ డాక్యుమెంట్స్, కొన్ని ఆధార్ కార్డులు, ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉంటాయి, అవన్నీ కూడా పూర్తిగా తగలబడిపోయిన పరిస్థితి. తాము సంబంధించిన ఈ అగ్ని ప్రమాదం ఒక్కసారిగా తమ జీవితాల్లో మార్పులు తీసుకొచ్చింది, దారుణమైన సంఘటనలు తీసుకొచ్చిందని గిరిజనులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
సార్లంక వాసులు సర్వం కోల్పోయి సామూహికంగా టెంట్లలో జీవిస్తున్నారు. టాయిలెట్ సదుపాయం లేకపోవడంతో మహిళల పరిస్థితి మరీ దారుణంగా మారింది. ప్రస్తుతానికి ప్రభుత్వాధికారులు వండుకోవడానికి బియ్యం, కూరగాయలు ఇస్తున్నా మున్ముందు తమ పరిస్థితి ఎలా ఉంటుందోనని భయాందోళన చెందుతున్నారు. కొందరు దాతలు కూడా సాయం చేయడానికి ముందుకొస్తున్నారని అంటున్నారు.
చుట్టూ కొండలు, అడవి, ఇది సార్లంక గిరిజన గ్రామ ప్రజల పరిస్థితి. అంటే గత వారం అకస్మాత్తుగా వచ్చిన అగ్ని ప్రమాదంతో వాళ్ళు పూర్తిగా నిరాశ్రయులయ్యారు. ఈ కొండలు అదేవిధంగా అడవి మీద ఆధారపడి వాళ్ళు ఎంత ఏమిస్తామని చెప్పినప్పటికి కూడా కిందకి వెళ్ళి జీవించలేరు. కేవలం ఈ గిరిజన తాండాలోనే వాళ్ళు జీవనం సాగిస్తారు. కానీ ఇప్పుడు ఒక్కసారిగా జరిగిన ప్రమాదంతో వాళ్ళందరూ పూర్తిగా నిరాశ్రయులైపోయారు. చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళు అన్నట్లు అయిపోయింది. ఇళ్ళన్నీ కూడా అగ్నికి ఆహుతైపోవడంతో వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. అసలు ఏంటంటే అట్లా ఎలా ఉంటున్నారు మరి, ఏంటి అసలు మీరు ఇప్పుడు ఎలా ఉంటున్నారు మరి వారం రోజుల నుంచి?
ఏంటయ్యా ఇంకో రోజులు అంటే ఇంకా చలిలో ఇంకా అలాగే పడుకుంటున్నామయ్యా. ఇంక అందరూ వంట చేసుకొని ఇక్కడే పడుకుంటున్నాం, టెంట్లు వేసుకొని.
ఇవన్నీ ఇవి చూసుకోవచ్చు. ఇవన్నీ వీళ్ళ బట్టలు, అదేవిధంగా సామాన్లు అన్నీ తెచ్చుకుని ఇళ్లలో కాలిపోతున్న సామాన్లు అన్నీ కూడా బయటకు తెచ్చుకుని ఇలా చెట్టుకోకళ్ళు పుట్టకోకళ్ళు మిగిలారు. ఇలా చలిలో అదేవిధంగా మామూలుగా బయటే చలులు ఎక్కువగా ఉంటాయి, కానీ ఇంత చలిలో అదేవిధంగా ప్రభుత్వం వేసిన ఈ టెంట్లలోనే వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. ఈ టెంట్లలోనే వాళ్ళు ఉండాల్సిన పరిస్థితి, కానీ ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. ఏంటి మరి, ఏంటి ఎలా ఉంటున్నారు మరి, తర్వాత ఏంటి మీ పరిస్థితి?
ఎలా ఉంటున్నామండి ఇంకా చలి దగ్గర ఆ పాకల దగ్గర పడుకొని ఉంటున్నామండి మేము. మరి ఇంకా టెంట్లు ఉన్నాయండి, ఆ టెంట్లు చెట్ల కిందనండి. మాకు ఇక్కడ వండుకుంటున్నామండి, ఒక సందు వండేసుకొనండి ఇంకా అక్కడికి వెళ్ళి పడుకుంటున్నామండి రాత్రులు. మరి ఏం చేయడం అంటే చలికాడ ఇంకా అలాగా తెస్తున్నారండి పొన్నూరు వాళ్ళు ఒక 2 తవిడు బియ్యం అన్నట్టు ఇలాగ అందరు సహకరిస్తున్నారండి. బాగానే సహకరిస్తుంటే మేము వండి వండి తిని ఆ టెంట్ల దగ్గర పడుకుంటున్నాను.
మీరు వెళ్తున్నారా అడవిలోకి వెళ్తున్నారా అసలు?
వెళ్ళలేదండి అడవుల్లోకి, అప్పుడు వెళ్ళామండి మేము. మరి ఇంక ఈ కాలిపోయిన బాధలతో ఏడుపు దుఃఖాలతో ఉంటున్నాం కదండి.
అలా
మా బాధలన్నీ ఇంకా అలా
మరి మీరంటే ఏదో ఉంటారు, చిన్నపిల్లలు పాలు తాగే పిల్లలు ఉంటారు, అలాంటి వాళ్ళు ఎలా ఉంటున్నారు మరి? వాళ్ళకి ఏం పెడుతున్నారు, ఏం తింటున్నారు?
ఏం పెట్టలేదండి, ఏం పెట్టడం.
ఏం పెట్టలేదండి. మరి ఏం పెట్టడం అండి, ఏం పెడతలేదండి. పాలతోటే ఇంక అలాగా ఉండిపోతున్నారండి.
ఇది సార్లంక గిరిజనుల పరిస్థితి. చెట్టుకొకళ్ళు పుట్టుకొకళ్ళు మిగిలారు. అదేవిధంగా ఎక్కడ ఉంటున్నారో, ఎక్కడ తినాలో, ఎక్కడ ఉండాలో కూడా తెలియని పరిస్థితి. ఇవన్నీ కూడా వాళ్ళ సామాన్లు, అదేవిధంగా అక్కడ కూరగాయలు ఇట్లానే చెట్ల కింద పుట్ల కింద ఉంటున్నారు. ఈ టెంట్లోనే వాళ్ళు చలిగాలిలోనే ఉంటున్నారు. ఒక్కసారిగా జరిగిన ప్రమాదంతో వాళ్ళందరూ నిరాశ్రయులు అయిపోయారు. ఎంత ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కిందకి రావడానికి ఇష్టపడరు. కేవలం ఈ అడవి మీదే ఆధారపడి వాళ్ళు జీవిస్తారు. కానీ ఈ ప్రమాదం, అగ్ని ప్రమాదంతో వాళ్ళ సామాన్లన్నీ కూడా పూర్తిగా తగలబడిపోవడం, కంటి ముందే ఈ ప్రమాదం జరగడంతో అగ్నికి ఆహుతైపోవడం జరిగింది. ఎట్లా మరి ఏం చేస్తారు తర్వాత, ఏంటి మీ పరిస్థితి ఏంటి?
తర్వాత ఏంటి మీ పరిస్థితి?
తర్వాత ఇంకా గవర్నమెంటే చూడాలండి, మరి ఏం చేయడం మేము. అప్పుడు దాకా ఈ టెంట్లు కాడే ఉంటామండి మేము.
ఎన్ని రోజులు ఉంటారు మరి ఇలా? ఒక చిన్నపిల్లలు ఉంటారు కదా.
ఎన్ని రోజులు మరి రూపాయలు జ్వరాలు పట్టేసాయండి. ఇంకా ఏం చేయడం అండి.
మీరు ఉన్నారా ప్రమాదం జరిగినప్పుడు? మీరు ఉన్నారా?
ప్రమాదం ఏం జరగలేదు సార్.
అదే అగ్ని ప్రమాదం జరిగినప్పుడు మీరు ఉన్నారా?
అయ్యలు లేవు సార్, గొల్డకు గట్ట వెళ్ళిపోయాను సార్, చేలు అలా అటుకు వెళ్ళిపోయాను సార్.
వెళ్తున్నారా మరి సెలవుల్లోకి వెళ్తున్నారు ఇప్పుడు?
వెళ్తున్నా, వంట భోజనాలు తినేసి వెళ్తున్నాము. వెళ్ళి అటుకి చూసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆ వంటలన్నీ చేసుకొని మళ్ళీ ఇక్కడ తినేసి ఇక్కడ పడుకుండే సార్. అలా పడుకుంటున్నాము మేము.
మీరు ఎక్కడ తిరిగినా కానీ ఎప్పుడు ఇంటికి వచ్చేస్తారు కదా సాయంత్రానికి. మరి ఎట్లా మరి ఇప్పుడు ఎలా అందరూ ఒక చోటే ఉంటున్నారా?
మరి ఇంక అందరం ఒక చోట ఉంటామండి.
ఇంకా అక్కడ గుడి దగ్గర ఉంటున్నాం.
అందరం ఒక చోటే ఇంకా అన్నాలు తినేసి ఇంకొక తల్లి పిల్లల్లాగా ఇంకా పిల్లలు తల్లులు ఇంకొక అంతే పడుకుంటున్నామండి టెంట్ దగ్గర.
ఏమైనా వస్తున్నాయా మరి? ఏమైనా వస్తూ ఉంటాయి కదా పాములు పుట్టలు.
ఇంకా వచ్చిన కాడికి తింటున్నామండి వండుకొని, వంటలు గట్రా చేసుకొని తింటున్నామండి.
మరి వచ్చినాక మరి పాములు అంతే, మరి ఇంకా భయంకరమైనవి ఇంకా ఆ దేవుడే చూసుకుంటారు. మరి మేమేం చేయగలమని పాములన్నీ ఇలాంటివన్నీ మరి ఇంకే పడుకునేటప్పుడు ఏం కరుతుందో మనకి తెలియదు కదా సార్.
ఇంకా చెప్పినా మాట.
అందుకనేసి ఇంకా అలా పడుకుంటున్నా. టెంట్లు గట్టా కిందన కట్టారు సార్, అలా కట్టారు.
ఇది సార్లంక గిరిజనుల జీవితాల మార్పు. చిన్న అగ్ని ప్రమాదం వాళ్ళంతా కూడా గజిబిజి అయిపోయింది. వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా మారిపోయింది. పొలాల్లోకి అదేవిధంగా అడవుల్లోకి వెళ్ళి వాళ్ళు జీవనం సాగించేవారు. కానీ ఒక్కసారిగా జరిగిన అగ్ని ప్రమాదంతో వాళ్ళ నిరాశ్రయులు అయిపోయారు, కట్టుబట్టలతో మిగిలారు. వాళ్ళ ఇళ్ళన్నీ కూడా పూర్తిగా కోల్పోయారు. ఇదే ఇళ్లలో వాళ్ళు జీవనం సాగించేవారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళు ఎటు నుంచి ఎటు వెళ్ళినా కానీ సాయంత్రానికి మాత్రం తమ సొంత గూడికి వచ్చి ఇక్కడే ఉండేవారు. మళ్ళీ ఉదయాన్నే తమ పనులు చేసుకునేవారు. కానీ ఒక్కసారిగా జరిగిన ప్రమాదంతో వాళ్ళంతా నిరాశ్రయులు అయిపోయిన పరిస్థితి. ప్రభుత్వం వీళ్ళకి తాత్కాలికంగా షెడ్యూల్లో ప్రస్తుతానికైతే షెడ్యూల్కి సంబంధించి ఏదైతే నిర్మాణాల్లో ఉన్నప్పటికీ కూడా కానీ తర్వాత గృహాలు నిర్మిస్తామని చెప్పింది. కానీ అప్పటి వరకు ఎక్కడ ఉండాలో తెలియని పరిస్థితి. కొన్ని చోట్ల అందరూ ఒకే చోట అందరూ ఒకే చోట ఉంటున్నారు, సామూహికంగా ఉంటున్నారు. కానీ తమ పరిస్థితి ఏంటి, ఇలా జరిగింది, దేవుడే తమను కాపాడాలని కోరుకుంటున్న పరిస్థితి.
మొత్తంగా అగ్ని ప్రమాదం గిరిజనుల జీవితాలను అగమ్య గోచరంగా మార్చేసింది. ప్రభుత్వం నిర్మించి ఇస్తామంటున్న ఇళ్లు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ఇవ్వాలని కోరుతున్నారు. ఇళ్లు కోల్పోయి రోడ్డున పడ్డ తమకు తగిన పరిహారం చెల్లించాలని వేడుకుంటున్నారు.